కేంద్ర ప్రభుత్వం మరో రెండు కొత్త పథకాలను ప్రారంభించింది. వ్యవసాయ రంగంలో రైతుల క్షేమమే ధ్యేయంగా ఈ పథకాలను అమలు చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా పీఎం ధన ధాన్య కృషి యోజన పథకం, పప్పు ధాన్యాల ఆత్మనిర్భరత నేడు ప్రారంభమయ్యాయి. అలాగే వ్యవసాయ రంగంలో కీలక ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పీఎం ధనధాన్య యోజన పప్పు ధాన్యాల ఆత్మనిర్భరతతో పాటు నలభై రెండు వేల కోట్లతో చేపట్టనున్న పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ జయంతి సందర్భంగా న్యూఢిల్లీలోని పూసాలో గల జాతీయ వ్యవసాయ విజ్ఞాన సముదాయంలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు రాష్ట్రాల్లోని కృషి విజ్ఞాన కేంద్రాలు, మార్కెట్ కమిటీల్లో అవగాహన సదస్సులు నిర్వహించారు. వ్యవసాయాన్ని అభివృద్ధి చేయటం, రైతుల ఆదాయం పెంచడం కోసం తీసుకువచ్చిన ఈ పథకంలో భాగంగా వివిధ రకాల పంటలు, సాగు పద్ధతులపై అవగాహన కల్పించడంతో పాటు శిక్షణా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. ఆరేళ్ల పాటు కొనసాగే ఈ పథకంలో భాగంగా దేశంలో పంటల ఉత్పాదన, సాంద్రత, రుణపరపతి తక్కువగా ఉన్న జిల్లాలను ఎంపిక చేశారు. మొదటి దశలో భాగంగా దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన వంద జిల్లాల్లో తెలంగాణ నుంచి జనగామ, నారాయణపేట, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు జిల్లాల్లో ఈ పథకం అమలు కానుంది.
इस मिशन के तहत तूर, उड़द और मसूर दाल की पैदावार बढ़ाई जाएगी। दाल की खरीद की उचित व्यवस्था की जाएगी। इससे देश के करीब दो करोड़ दाल किसानों को सीधा लाभ होगा। देश को दलहन में आत्मनिर्भर बनाने के लिए मैंने उनको बहुत ही मजबूती के साथ, विश्वास के साथ बातें करते हुए देखा।
ధనధాన్య కృషి పథకం ప్రణాళిక, అమలు, నిర్వహణ, పర్యవేక్షణ కోసం రాష్ట్ర స్థాయి కమిటీ చైర్మన్గా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సభ్య కార్యదర్శిగా వ్యవసాయ సహకార శాఖ కార్యదర్శి ఉండనున్నారు. పప్పుధాన్యాల ఆత్మనిర్భరత మిషన్ క్రింద కంది, మినుములు వంటి ప్రధాన పప్పుధాన్యాల ఉత్పత్తిని ప్రోత్సహించడంపై దృష్టి పెడుతుంది. అలాగే సాగు ప్రాంతాలను విస్తరించడం, ఉత్పాదకతను మెరుగుపరచడం కోసం కూడా పనిచేస్తుంది. కేంద్ర సంస్థలు నమోదిత రైతుల ఉత్పత్తులను వంద శాతం కనీస మద్దతు ధర వద్ద కొనుగోలు చేస్తాయి. ఇది రైతులకు ఆదాయాన్ని అందిస్తుంది.
ఈ పథకాలతో పాటు ప్రధాని మోదీ పశుసంవర్ధక, మత్స్య, ఆహార ప్రాసెసింగ్ రంగాలకు సంబంధించిన ఐదు వేల నాలుగు వందల యాభై కోట్లకు పైగా విలువైన పదకొండు వందలకు పైగా ప్రాజెక్టులను ప్రారంభించి శంకుస్థాపన చేశారు. ఎనిమిది వందల పదిహేను కోట్ల విలువైన అదనపు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ రైతుల కోసం ఖర్చు చేయటంలో వెనుకాడేది లేదని, వాళ్లు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని తెలిపారు. ఇరవై ఒకటవ శతాబ్దపు భారత్ వేగవంతమైన అభివృద్ధి సాధించాలంటే వ్యవసాయ రంగంలో సంస్కరణలు తప్పనిసరని, ఇది రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైందని అన్నారు. గత పదకొండేళ్లలో వ్యవసాయ ఎగుమతులు, ఉత్పత్తి భారీగా పెరిగాయని ప్రధాని మోదీ వివరించారు.
विकसित भारत के चार मजबूत स्तंभों की चर्चा की है। इन चार स्तंभों में आप मेरे सभी किसान साथी, हमारे सबसे अन्नदाता हमारे एक मजबूत स्तंभ है। बीते ग्यारह वर्षों से सरकार का निरंतर प्रयास रहा है कि किसान सशक्त हो, खेती पर ज्यादा निवेश हो। हमारी ये प्राथमिकता खेती के बजट में भी दिखती है। बीते ग्यारह वर्षों में खेती का बजट करीब छह गुना बढ़ गया है।
Bureau report, Doordarshan news.